నమస్తే, V3 News స్వాగతం. Telangana ఎలక్షన్ ఫైట్ అయిపోయింది, ఫలితాలు కూడా వచ్చాయి. ఒకే పార్టీకి పట్టం కట్టారు ప్రజలు. హంగ్ వస్తానుకున్న నేపథ్యంలో హంగ్ అనే దానికి ఊహాగానాలు కూడా లేకుండా ఒకే పార్టీ ప్రజలు పట్టం కట్టడం చేత మరి ఈరోజు మనతోటి విశ్లేషణ చేయడానికి సైదాబాద్ కార్పొరేటర్ సింగిరెడ్డి స్వర్ణలతారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
బాగురా మేడం?
బాగున్నా.
మొత్తం కార్పొరేటర్ అయ్యారు, ప్రజాప్రతినిధిగా 3 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉన్నారు. కానీ ఎలక్షన్లు ముందుగతలో వచ్చినాయి, అనుకున్న టైం కంటే ముందుగతలో వచ్చినాయి. మీ పార్టీ 88 సీట్లు గెలుచుకున్న సందర్భంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ముందుగా మన kcr గారికి ప్రత్యేకించి మరి అభినందన తెలియజేయాలి. అట్లాగే మన telangana ప్రజలు కూడా గెలిపించినందుకు మరి telangana ప్రజలు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమర్థమైన సీఎంను ఎన్నుకుంటే పరిపాలన సక్రమంగా ఉంటుంది, ప్రజలు సుఖంగా ఉంటారు, మరి telangana లో శాంతి భద్రతలు పటిష్టంగా ఉంటాయి. మరి అందుకే telangana ప్రజలు కూడా మన తెరాస ప్రభుత్వం వైపు మొగ్గు చూపారు. మరి అనుకున్న విధంగా మన ఫలితాలు కూడా అద్భుతంగా వచ్చాయి. మరి telangana ప్రజల ఆశీర్వాదమే ఈరోజు మరి తెరాస ప్రభుత్వము గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కారణమైంది.
అయితే చూసుకున్నట్టయితే చాలా ఊహాగానాలు వచ్చినాయి. ఒక దశలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు వచ్చి టఫ్ ఫైట్ చేయటం, ఇక్కడ అసలు ప్రభుత్వం kcr కూడా అంటే ద్వంద్వ స్వరంతో మాట్లాడుతున్న, ఫస్ట్ మాట్లాడినంత మాట్లాడలేదు, రాను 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 గ్రాఫ్ పడిపోతుంది, kcr ఒక చంద్రబాబును టార్గెట్ చేస్తుండు గెలవడనే ఊపుతోటి. ఇది ఎలా సాధ్యమైంది?
యాక్చువల్గా telangana ప్రజలు telangana ను తెచ్చుకుంది మనకు ఆంధ్ర telangana విడిపోవడానికి నీళ్లు, నిధులు, పంపకాలు. మరి ఆ విషయంలో మన telangana ప్రజలు మరి విడిపోవడానికి కారణమైంది. మళ్ళీ విడిపోయిన తర్వాత మరి మన పెత్తనాన్ని తీసుకొని మళ్ళీ ఆంధ్ర పెత్తనంలో కలపడం అనేది మన telangana ప్రజల ఆత్మగౌరవానికే విరుద్ధం. అందుకని telangana ప్రజలు కూడా ఆలోచించి మరి మన telangana ప్రజలు telangana గవర్నమెంట్ని గెలిపించుకొని మనది ఆత్మగౌరవం నిలుపుకొని మనం మనమే పరిపాలించుకోవాలన్న ఉద్దేశంతో telangana ప్రజలు కూడా మన తెరాస గవర్నమెంట్కి, తెరాస పార్టీకి మనకు పట్టం కట్టడం జరిగింది. మరి మనం కూడా ఇంత అద్భుతమైన ఫలితాలను మనం కూడా చూసాము. మరి రావడానికి కూడా మన kcr గారి సంక్షేమ పథకాలు అంటే గత ప్రభుత్వాలు మనకు ప్రజలకు చొచ్చుకొని పోలేదు, మరి మధ్యలో దళారుల చేతిలో పోయినాయి. మరి ఇంత మంచి సంక్షేమ పథకాలు కూడా గత ప్రభుత్వాలు తీసుకురాలేదు. మరి kcr గారు చేసిన మరి ఒంటరి మహిళ అనేది ఒంటరిగా బతుకుతున్నాను, మరి నాకు పింఛన్ లేదు, నేను ఎలా బ్రతకాలని ఒక ఫీలింగ్తో ఉన్న మహిళను కూడా మన kcr గారు మంచి ఆలోచనతో, దూరదృష్టితో ఆలోచించి మరి ఒంటరి మహిళ పింఛన్ కానీ, మరి kcr కిట్ కానీ, మరి పుట్టిన పాపకి 13,000 రూపాయలు కానీ, మరి బాబుకు 12,000 రూపాయలు కానీ, మరి మంచి పోషక విలువలతో కూడిన ఆహారం కానీ, మరి పుట్టిన తర్వాత 3 నెలలు కూడా బాలింతకు మంచి పోషక విలువలతో కూడిన ఆహారం కానీ ఇవ్వడం, మరి గవర్నమెంట్ స్కూల్లో సన్న బియ్యం పెట్టడము, మరి అంతేకాకుండా ఇప్పుడు రైతు బంధు, మెయిన్ రైతు బంధు, రైతు బీమా, మరి 24 అవర్స్ కరెంటు. మరి ఇంతకుముందు మన రైతులు ఆత్మహత్య చేసుకునేవాళ్ళు, ఎందుకంటే 24 అవర్స్ కరెంట్ లేదు.
అదే
మరి 24 అవర్స్ కరెంట్ లేనప్పుడు మనకి ఏ రాత్రి కరెంట్ వచ్చినప్పుడు వీళ్ళు పాములకి దానికి దీనికి చాలా ఓర్చుకునేవాళ్ళు, ఓర్చుకొని చనిపోయే పరిస్థితులు కూడా ఉండేవి. మరి పెట్టుబడి లేక కూడా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి చాలా ఉండేది. మరి రైతు బంధు, రైతు బీమా వచ్చిన తర్వాత కూడా రైతు ఆత్మహత్యలు తగ్గిపోయాయి. మరి అట్లా అని కాకుండా ఇంకొకటి ఏంటంటే నేరుగా ప్రజలకు అందుతున్నాయి, నేరుగా ప్రజలకు అందుతున్నాయి, మరి మధ్య దళారులు కాదు.
అదే
అందుకని ఈ ప్రభుత్వం ఇంత సక్సెస్ కావడానికి కారణం కూడా అదే కావచ్చు. మరి వితంతు పెన్షన్స్ కూడా పెంచడం జరిగింది, 200 నుంచి 1000. మళ్ళీ ఇప్పుడు మన గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కూడా 2000, మళ్ళీ వికలాంగులు కూడా 1500 నుంచి మనకు 3000 వరకు.
అదే
ఇట్లాంటి సంక్షేమ పథకాలు మనము ఎన్నో తీసుకొచ్చాం. మరి షాదీ ముబారక్ అంటే ఏంటంటే బలహీన వర్గాల వారికి, ఆర్థికంగా వెనుకబడిన వారికి పెద్ద అన్నగా అండగా ఉంటూ, పెద్ద దిక్కుగా ఉంటూ మరి షాదీ ముబారక్ అనేది మన కళ్యాణ లక్ష్మి అనేది ఇవ్వడం జరిగింది. అంటే తల్లిదండ్రులకు చేదోడు వాదుగా.
అదే
మరి దీనివల్ల ఏమవుతుందంటే ఆడపిల్లలకు భ్రూణ హత్యలు కానీ ఆత్మహత్యలు కానీ చేసుకోవడము తగ్గిపోతాయి.
అవన్నీ తగ్గే అవకాశం.
అంటే ఆడపిల్లలకి ఇప్పుడు ఏముంది, గవర్నమెంట్ స్కూల్లో కూడా మరి 3 మంత్స్కి ఒకసారి వాళ్ళకి కిట్ ఇవ్వడం జరుగుతుంది.
అవును.
ప్రతిదీ అందులో ఉంది. దువ్వెనతో పాటు కొబ్బరి నూనెతో పాటు సోపులతో పాటు ప్రతి ఎవ్రీథింగ్ ఒక ఆడపిల్లలకి ఏం అవసరమో అవన్నీ ఉన్నాయి. మరి అంత మంచి ఆలోచన ఎవరికి ఉంది? ఆడపిల్ల తల్లిదండ్రులకు భారం కాకూడదన్న ఆలోచన మన kcr గారికి వచ్చింది చూడండి. అది హ్యాట్సప్ చెప్పాలి మన kcr గారికి. మరి ఇంత ఆలోచన, దూరదృష్టి మనకి ఏ ప్రభుత్వంలో కూడా ఏ సీఎం కూడా మనకు కనిపించదు. మరి అంత మంచి సీఎంను వదులుకోవడానికి ఎవరు ఇష్టపడతారు? ఎవరు ఇష్టపడరు. మరి పెన్షన్లు కూడా మరి ముసలి వాళ్ళకు చూడకుండా, ఇప్పుడు కొడుకులు చూడకుండా, కోడలు చూడకుండా ఉన్న వాళ్ళకు కూడా నా డబ్బులు నేను బతకగలనని ఒక ఆత్మ ధైర్యాన్ని మన kcr కల్పించారు. మరి అంతేకాకుండా మెయిన్ కాళేశ్వరం ప్రాజెక్ట్, పెద్ద ప్రాజెక్ట్ అది కాళేశ్వరం ప్రాజెక్టు.
కాళేశ్వరం
దానివల్ల ఒక 20 లక్షల రైతులకు నీళ్లు, అంటే వర్షపాతంతో సంబంధం లేకుండా 2 పంటలు వేసుకునే విధంగా మనకు అవకాశం కలిగింది.
లేకుండా. అదే.
కాబట్టి దానివల్ల మన హైదరాబాద్ కూడా వాటర్ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మనం అన్నీ ఆలోచించారు మన ప్రజలు కూడా. మరి ఇట్లాంటివి కాకుండా ఇంకా ఎరువులు కూడా, అంటే సబ్సిడీ మీద ఎరువులు ఇవ్వడం, అంటే రైతుకి ఏం అవసరం అయింది కూడా మన telangana గవర్నమెంట్, తెరాస గవర్నమెంట్ వాళ్ళకు రైతులకు కూడా అన్నీ ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా అసలు క్యాండిడేట్ ఎవరన్నది చూసుకోలేదు. కొన్ని దగ్గర క్యాండిడేట్ చూసుకున్నా ఆల్మోస్ట్ ఆల్ మన kcr గారు ఉన్నారని ఒక ధైర్యంతో వీళ్ళంతా ఓటు వేసి మన kcr గారిని గెలిపించడం జరిగింది.
అయితే kcr గారు బాజప్తాగా గ్రామ గ్రామానికి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్కి పోతానని చెప్పడం కూడా జరిగింది. కొన్ని చోట్ల అయితే అదే ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్న విషయం ఏంటంటే దళితుని సీఎం చేస్తాను చేయలేదని, ఇంకొన్ని చోట్ల అంత అది విద్యార్థులలో నిరుద్యోగులలో కూడా కొద్దిగా ఉందని, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇన్ని సీట్లు రావటం ఒక ట్యాంపరింగ్ చేశారన్న ఆరోపణ చేస్తుంది. దీన్ని మీ పార్టీ వాళ్ళు ఎలా తిప్పికొట్టే అవకాశం ఉంది?
అసలు ట్యాంపరింగ్ అనేది జరిగిందనేది పెద్ద జోక్.
ఓకే,
ఎందుకంటే ఇక్కడ మన దగ్గరే కాకుండా వేరే మిజోరాం ఇక్కడ కూడా మనకు జరిగాయి.
అవును.
మరి అక్కడ congress గెలిచినప్పుడు ట్యాంపరింగ్ జరిగిందని ఎందుకు అనలేదు? అంటే ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ ట్యాంపరింగ్ జరిగిందని మనం అనుకోం కదా. మనం కూడా విమర్శించట్లేదు. ఇప్పుడు congress గెలిచింది, ఆడ ట్యాంపరింగ్ చేసి గెలిచిందని మనం అనట్లేదే. ఎక్కడైనా ట్యాంపరింగ్ అన్నది పచ్చి అబద్ధం. ఎందుకంటే అది ఈవీఎంలు చెక్ చేసి మరి అంత మంచి రంజిత్ కుమార్ అని తను ఎలక్షన్ కమిషనర్ కూడా ఉండి అంత దగ్గర పర్యవేక్షించిన తర్వాత కూడా మరి డౌట్ ఉన్న దగ్గర రీకనెక్షన్ కూడా పెట్టారు.
ఇప్పుడు
మరి అట్లాంటప్పుడు మనం ట్యాంపరింగ్ జరిగిందనేది మనము అసలు అనడానికి కూడా మాట మనకు సరిపోదు.
అయితే అంటే వాళ్ళ ఆరోపణ అంటే తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, congress పార్టీ అన్ని వర్గాల వారిని సముచ్చయంగా చూస్తున్నాం. మీ రెండు పార్టీలు కలిస్తే కూడా ప్రతిపక్ష హోదా దక్కపోవడం అంటే దీని వెనకాల శాటిలైట్ అంటే ktr గారికి అమెరికాలో ఉన్న సత్సంధం వల్ల శాటిలైట్ ద్వారా ట్యాంపరింగ్ చేశారని వాయిస్ కూడా వినబడుతుంది.
మరి అట్లా అనుకుంటే congress పెద్దది సెంటర్లో ఉంది, మరి ఎంత ట్యాంపరింగ్ చేసి ఉండొచ్చు. చెయ్యాలంటే మనది స్టేట్ది, మరి సెంటర్లో ఉన్న వాళ్ళు BJP కానీ మన congress కానీ సెంటర్లో ఉంది, మరి వాళ్ళు ఎంత ట్యాంపరింగ్ గెలిచి గెలవచ్చు కదా. ఇప్పుడు kcr గెలవడం ఏంటి ఆశ్చర్యం కదా. ఇప్పుడు ట్యాంపరింగ్ చేసిన విషయానికి వస్తే kcr గెలవడం అనేది ఏంది, అది BJP గెలుపుకోవచ్చు. మరి మనకు సెంటర్లో కూడా BJP ఉంది, మోడీ గారు ఉన్నారు, మరి ట్యాంపరింగ్ చేయదలుచుకుంటే BJP ఉంటుండే ఇక్కడ ఫామ్ చేస్తుండే కదా.
అదే అంటే ప్రతిపక్షాల ఆరోపణ అనేది ఆ రకంగా.
అంటే ఆరోపణ అనేది ఏంటంటే అది సహజం అనుకోవాలి.
అప్పుడు మున్సిపల్ ఎలక్షన్ అప్పుడు కూడా 99 100 కొడతా అని చెప్పి 99 కొట్టారని చాలా రోజులు హైడ్రామా కూడా జరిగింది.
అది దాందేముంది, ఒక సీట్ అటు ఇటు పోతుంది, అంతేగాని మనమేం పెద్ద జ్యోతిష్కలం కాదే.
ఇప్పుడు కూడా
ఎవరి నమ్మకం వారిది. మనం అనుకున్నట్టుగా 99 సీట్స్ అయితే గెలుచుకోగలిగినాం కదా. పోనీ 50 వచ్చినాయో 13 వచ్చినాయో 30 వచ్చినాయో అంటే మీరు అన్నట్టు అనుకోవచ్చు. 99 వచ్చినాయి కదా.
అంటే ఓడగొడుతున్న వాళ్ళు ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్లో కూడా పలానా వ్యక్తి ఓడిపోతున్నాడని బాజాప్తా మీడియా ముందు చెప్పి పలానా కొడంగల్ అని పలానా దగ్గర అని ఓడిపోతున్నాడని చెప్పి అది ఎలా సాధ్యమైంది? జ్యోతిష్యం చెప్పిన మాదిరిగానే ఉందని అంటారు.
అదన్నది పెద్ద మాట అన్నది ఒక జోక్. ఆడ గెలుస్తారు ఈడ గెలుస్తారు, ఎవరికైనా మేము ఇక్కడ గెలవాలని ఒక కక్ష ఆకాంక్ష ఉంటుంది కాబట్టి అక్కడ మేము గెలుస్తాము అని చెప్పినప్పుడు అది గెలవడము అన్నది ప్రజల ఇష్టం. కానీ ఏదో kcr గారో ktr గారో హరీష్ రావు గారో కవిత గారో కానీ కాదు కదా అక్కడ.
అదే
అది ప్రజల అభిప్రాయము, ప్రజల ఆశీర్వాదం అంతే.
మరి కొంతమంది చేస్తున్న ఆరోపణ ఏంటంటే మళ్ళీ కూడా అధర్మమే గెలిచింది, మళ్ళీ కూడా ఒంటెద్దు పోకడలే, మళ్ళీ కూడా బానిసలోకి వెళ్ళాలి అంటే నిజంగా అంత బానిసత్వం అనిపిస్తుందా? మీరు ఒక ప్రజా ప్రతినిధిగా ఉన్నారు కనుక, అంటే మీ పార్టీలో స్వేచ్ఛ లేదా?
అంటే యాక్చువల్గా ఇప్పుడు 88 సీట్స్ గెలిచిన ప్రజలు ఓటు వేసిన వాళ్ళు అయితే పిచ్చోళ్ళు కాదు కదా.
అంటే అనైతికత, డబ్బు, మద్యము పనిచేసిందని అంటారు.
ఇప్పుడు డబ్బు అనైతికము అని ఎప్పుడైతే వీళ్ళు అంటున్నారో మరి మిగతా పార్టీలు కూడా దానికే వర్తిస్తాయి కదా. ఇప్పుడు ఒక పార్టీకి సంబంధించింది కాదు ఈ ఎలక్షన్స్, ఆల్ పార్టీకి సంబంధించింది. ఇప్పుడు ఈ పార్టీకి ఎట్లయితే ఆరోపణలు ఎదుర్కొంటుందో అన్ని పార్టీలు అదే ఆరోపణ ఎదుర్కొంటుంది.
అంటే చూసినట్టయితే ఇప్పుడు నిన్న కూడా మీరు telangana భవన్కి వచ్చారు, ktr గారికి పట్టాభిషేకం అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చారు, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఒక సమర్థుడైన వ్యక్తికి పార్టీ పగ్గాలు ఇస్తే ఆ పార్టీ ఎప్పటికీ నిలిచిపోతుంది. అందులో కార్పొరేటర్లుగా మేమున్నాం కనుక మేము గర్వపడుతున్నాం.
అయితే యంగ్స్టర్ పార్టీ అన్నప్పుడు ఒక ఏజీ ఉన్న వాళ్ళు, ఒక ఏజీ వీళ్ళందరినీ కలుపుకుపోయే అవకాశం ఉందా
కంపల్సరీ మొత్తం అందరినీ కలుపుకుపోయాల్సింది, లీడింగ్ చేసే.
మొత్తం? అంటే ఆ లీడింగ్ చేసే అవకాశం, అంటే సీనియర్లు ఉన్నారు కదా, అంటే కొత్తగా పార్టీలోకి అంటే ktr గారు అంత సీనియర్గా
అంటే యాక్చువల్గా ఇప్పుడు నేర్చుకున్నాడు 4.5 ఇయర్స్ అయింది తను రాజకీయంలోకి వచ్చి. ఆయన బాబా వ్యక్తిత్వం కానీ, మరి ఆయన మాటలు కానీ, ఆయన చేసిన ఇప్పటివరకు సేవ కానీ, ఆయన ఉన్న పార్టీలో ఆయన పాత్ర కానీ మనకి ఈజీగా తెలిసిపోతుంది. యాక్చువల్గా సీఎం కొడుకు సమర్థత అయి ఉండాలని ఎక్కడ రాసలేదు. అయితే సమర్థతను బట్టి ఎవరైనా పైకి రావాల్సిందే కానీ సీఎం కొడుకు అంటే ఎంతసేపు మనం పూజ చేయగలుగుతాం, వాళ్ళని ఒక స్టెప్ వరకే పూజ చేయగలుగుతాం. ఎవరంతటా వాళ్ళు పైకి రావాల్సిందే కానీ మనం పూజ చేసినంత వల్ల వాళ్ళు పైకి వస్తారన్నది గ్యారెంటీ లేదు.
అయితే చూసుకున్నట్టయితే ఇంకా kcr, ktr, kcr తోటి అంటే kcr భవన్లోనే ఉంటుర్రు, ఆ ప్రజలను తక్కువ కలుస్తారని ఒక కామెంట్ కూడా వినబడ్డది ఆ మధ్యకాలంలో. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత సడన్గా ప్రజల్లోకి వచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు అది ప్రజలకు రాడు అది అన్నది ఏముంటుంది? మనం సమర్థవంతంగా పరిపాలన చేస్తున్నామా, బయటకు వచ్చి నువ్వు సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అనే కంటే నువ్వు ఎక్కడున్నా ప్రజలకు అందుతున్నాయా, ప్రజల పరిపాలన సక్రమంగా ఉందా, మరి ప్రజలు మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారా, మన సంక్షేమ పథకాలను యాక్సెప్ట్ చేస్తున్నారా అనేది ముఖ్యం మనకు. ఇప్పుడు ktr గారు వచ్చారు బయటికి, వచ్చిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు కాబట్టి పార్టీ బాధ్యతలు పెరిగినాయి కాబట్టి కంపల్సరీగా ఆయన ప్రజల మధ్యకు వస్తాడు, ప్లస్ పార్టీని కూడా కలుపుకొని వెళ్తాడు కాబట్టి పెద్దగా అంటే అంతా మంచి జరుగుతుంది.
అయితే మొన్నటి వరకు అంటే ఈ ప్రభుత్వం ఏర్పడే ముందుకు మున్సిపల్ శాఖ ఉన్నటువంటి ktr గారు, మీరు జిహెచ్ఎంసీలో కార్పొరేటర్గా ఉన్నారు, అంటే మీరు కోఆర్డినేషన్ ఎలా అనిపించేది
యాక్చువల్గా మేము వెళ్ళేవాళ్ళం, కలిసేవాళ్ళం. ktr గారు కూడా మనకి ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్పేవాళ్ళం, తను కూడా మంచి రెస్పాండ్ అయ్యేవాళ్ళు.
మొత్తం? అంటే ఇప్పుడు ఇంకా జెడ్ కేటగిరీ అంటే బాగా ఉత్సాహంగా పనిచేసే అవకాశం ఏమైనా ఉందా?
ఈ పార్టీ బాధ్యతలు పెరిగినప్పుడు తను ఉత్సాహంగా పనిచేయవలసిందే, పనిచేస్తాడు కూడా.
అయితే చివరి మనం చెప్పుకునే విషయం ఏంటంటే మేడం, ఇప్పుడు హరీష్ రావు గారు కూడా బాగానే చేశారు, అంటే తను సేమ్ అదే కేటగిరీలో కొనసాగాల్సి ఇంకేమైనా పార్టీ బాధ్యతలు పెరిగే అవకాశం ఏమన్నా?
యాక్చువల్గా ఏదైనా పార్టీ బాధ్యతలు అనేది పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ తను kcr గారు కానీ ఆలోచన చేసుకోవాల్సిందే, అంతేగాని మనం చెప్పడానికి వీలు ఉండదు.
పోయినసారి మీరు ఒక మహిళా కార్పొరేటర్, పోయినసారి క్యాబినెట్లో మహిళలు లేరని ప్రతిపక్షాలు కూడా ఆరోపణ చేసినాయి. మరి ఈసారి ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా? అంటే యాజ్ మీరు మహిళలు కనుక మీకు కూడా అలాంటి ఏమైనా?
యాక్చువల్గా మనం కూడా కోరుకునేది ఏంటంటే మహిళలు కంపల్సరీ ఇవ్వాలనే ఆలోచన ఇవ్వాలన్న ఆలోచన మాకు కూడా ఉంటుంది. ఇదంతా కూడా రావాలన్న ఆకాంక్ష మాకు కూడా ఉంటుంది. ఎందుకనంటే మరి అదంతా కూడా మన kcr గారి పైన డిపెండ్ అయి ఉంటుంది. మనం అది చెప్పడానికి వీల్లేదు. మేము కూడా ఆకాంక్షిస్తాం మహిళలుగా, మేము మహిళలుగా మహిళా వాళ్ళకు కూడా అందులో స్థానం కల్పించాలని మేము కూడా కోరుకుంటాం.
మహిళలుగా యాజ్ ముఖ్యంగా చూసుకున్నట్టయితే మినిస్టర్స్ ఒక 4 మెంబర్స్, స్పీకర్ కూడా మీ పార్టీ నుంచి డిఫీట్ కావడం జరిగింది. అంటే నిజంగా వీళ్ళ పాలన బాగుండుంటే ఈ మినిస్టర్ అంటే మామూలుగా ఎక్కడో కొత్త ముఖాలు అయితే ఓడిపోవాలి కదా, నిజంగా పాలన బాగుంటే వీళ్ళ మినిస్టర్ ఓడిపోవటం ఏంది? ఇదంతా కూడా ఒక జరుగుతున్నటువంటి సీనియర్ను కావాలని పక్కన పెట్టినటువంటి వార్త అనేది ఒకటి చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇక ప్రతిపక్షాలు అనేటి నువ్వు నిల్చున్నా తిడితే, తిడుతున్నా తిడితే, అంతేనా కదా. ఇప్పుడు గెలిస్తే మొత్తం వాళ్ళే గెలిచిరేమో గ్యాంబ్లింగ్ చేస్తారు, ఓడిపోతే కావాల్సుకొని పక్కన పెట్టిరన్న ఆలోచన వస్తుంది, లేకపోతే అక్కడి నుంచి మీరు శాటిలైట్ వాడినని. మరి శాటిలైట్ పడితే మరి ఇప్పటికి కూడా వాళ్ళు గెలవాలి. ఎవరైనా గెలిచే వాళ్ళని వదులుకోరు కదా kcr గారు, అంతేనా కదా.
అదే
మరి గెలుస్తున్న ఏదంటే ఎట్లయినా ప్రతిపక్షం విమర్శించాలి, అది ప్రతిపక్షంలో ఉంది, విమర్శించడం దాని బాధ్యత, అందుకని విమర్శించగలుగుతుంది.
ఒక దశలో చూసుకున్నట్టయితే ప్రతిపక్షాలు ఫ్యామిలీ విషయాన్ని కూడా వచ్చినాయి. ఇలాంటి ఫ్యామిలీ విషయాలు లాక రావటం అంటే మీరు ఒక ప్రజాప్రతినిధిగా సబబేనా?
అది యాక్చువల్గా ఎవరిని కూడా పర్సనల్ మ్యాటర్ తీసుకురాకూడదు, ఎవరి పర్సనల్ వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ప్రతి ఇంట్లో ఏదో ఒకటి ఉంటుంది, లేని ఇల్లు అన్నంటూ ఏది ఉండదని నేను అనుకుంటాను. కానీ ఏదైనా కానీ ఫ్యామిలీని బయటికి లాగకూడదు.
అయితే ఇప్పుడు ఎలక్షన్లకు పోయే ముందు రోజు పనులన్నీ కూడా మధ్యలో సగం సగం వర్క్ చేసినట్టు, అంటే ఇప్పుడు రోడ్లు ఏమంటారు మధ్యలోకి గెలిచి పైపులు వేయటం, డ్రైనేజ్ కూడా కొత్తగా స్టార్ట్ చేసి మధ్యలో అంటే 90% పూర్తిగా పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎఫెక్ట్ పడతాయని ఎక్కడ అనిపించింది యాజ్ ఏ కార్పొరేటర్గా?
నాకేమనిపించలేదు, ఎందుకంటే మాకు ఇంకా 2 years ఉంది కాబట్టి మేము కంప్లీట్ చేసుకోగలుగుతాం.
అంటే అంటే ఇప్పుడు ఎలక్షన్స్, ఈ ఎలక్షన్లు
ఎలక్షన్లుగా మాకేం అనిపించదు, ఎందుకు అని అంటే అది యాజ్ ఎ కార్పొరేటర్గా మేము ఉన్నాం కదా, మేము ఉన్నప్పుడు మేము కంప్లీట్ చేసుకోగలుగుతాం కదా. అది పెద్ద ఎమ్మెల్యే మీద ఏం ఎఫెక్ట్ పడుతుంది?
అంటే మధ్యలో ఆపేశారు, ఆ రోడ్లు కూడా సరిగా బాగలేవని అక్కడక్కడ వినిపించినాయి.
రోడ్లు అనేది బాగా చేయకపోవడం ఏం లేదు, రోడ్లు ఎప్పటికప్పుడు కూడా మనము రోడ్లు వేపించడం జరుగుతుంది.
అంటే మధ్యలో
మన ప్రభుత్వం ఎప్పటికప్పుడు రోడ్లు చేస్తూ ఉంది. ఇంకా పైప్ లైన్లు వేసేటప్పుడు ఏమవుతుందంటే మనకు మధ్య ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మనం వస్తాయని మనం ఊహించలే కాబట్టి మనకు పని వచ్చినా రాకున్నా పనులు అయితే ఆపం కదా.
అదే
ఇప్పుడు వచ్చినా కూడా ఏదన్నా ఇమ్మీడియట్గా ఉంటే మనం వేసుకోవాల్సిందే, శాంక్షన్ అయింది మనం వేసుకోవాల్సిందే కదా.
ఇప్పుడు బంగారు telangana అనేది మీ పార్టీ, మీ ప్రభుత్వం యొక్క గోల్. ఈ బంగారు telangana లో మీ పాత్ర
యాక్చువల్ కార్పొరేటర్లుగా మేము కూడా ఒక గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి మా పాత్ర కూడా ఇందులో ఉంటుంది. కాబట్టి మేము డివిజన్ డెవలప్ చేసుకోవడమే అది బంగారు telangana లో ఒక భాగం.
యాజ్ ఏ కార్పొరేటర్గా, యాజ్ ఏ TRS పార్టీ ప్రతినిధిగా ప్రజలకు మీ యొక్క అది ktr గారికి ఇచ్చినటువంటి అవకాశం ఎలా సద్వినియోగం చేసుకోవాలని చెప్తారు?
కంపల్సరీ ఎవ్వరి మీద ఉన్నా కూడా మనం గెలిచిన తర్వాత మనం డివిజన్ డెవలప్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే అది మన బాధ్యత, మన మీద ప్రజలు, డివిజన్ ప్రజలు పెట్టిన బాధ్యత కాబట్టి ఇప్పుడు ktr చెప్పిండా అన్నది కాదు, మనము ప్రూవ్ చేసి KTRకి చూపెట్టాలి.
Okay, thank you madam, thank you very much.
అది.
మీ విలువైన సమయాన్ని మా V3 న్యూస్కి ఇచ్చి విశ్లేషణ చేసినందుకు మా తరఫున ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.
ప్రతిపక్షాలు అనేవి అర్థం పర్థం లేని ఆరోపణలు చేయకుండా అర్థవంతమైన ఆరోపణలు చేయాలి. మేము చేసినటువంటి అభివృద్ధి పనులు, మేము పెట్టినటువంటి పథకాలు మమ్మల్ని ఈ యొక్క 90 గోల్కు చేర్చుకున్నాయి. మరి పనులు అసంపూర్తిగా అనేది కాదు, ఖచ్చితంగా మా మీద నమ్మకం ఉంది. ప్రజలు మమ్మల్ని గెలిపించారు, వారి బాధ్యతతో మేము పనిచేస్తాం. ktr గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందనని కార్పొరేటర్ సింగిరెడ్డి స్వర్ణలతారెడ్డి గారు మనకు విశ్లేషణ చేశారు. చూస్తూనే ఉండండి V3 News. Cameraman రాజుతో మీ సురేష్ దండు.